శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చింతకాయల మురళీమోహన్ బ్రదర్స్, తిరుపాడు గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జతగా. ఐదో జత వారు బయలుదేరి రావాలా? న్యూ కేటగిరీ విభాగంలో ఐదవ జత ఇరగంరెడ్డి జ్యోతిరెడ్డి గారు, రహమాన్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? జతకు 5 నిమిషాల సమయం ఉండగానే బయలుదేరి రావాలి మీరు. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చింతకాయల మురళీమోహన్ బ్రదర్స్, తిరుపాడు గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ జత వారు బయలుదేరి రావాలా? 6 సిద్ధంగా ఉండాలా? జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా ఉండాలా మరి? ఐదవ జత వారు బయలుదేరి రావాలా? శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో ఇరగంరెడ్డి జ్యోతిరెడ్డి గారు, రహమాన్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? 6 సిద్ధంగా ఉండాలా? జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా ఉండాలా మరి? బాబు అవతల ఎద్దులు వచ్చినప్పుడు మీరు సైడ్ వల్ల ముందుగానే తెలియజేస్తున్నాం మేము. ఐదో జత వారు బయలుదేరాలా? ఆహాహా.
కేకలు రావాలి మరి, జనాల్లో స్పందన విజిల్స్ రావాలి మరి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా 45 సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి. చింతకాయల మురళీమోహన్ బ్రదర్స్, తిరుపాడు గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి నాలుగవ జతగా. ఆహాహా. ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఆరు సిద్ధంగా ఉండాల. జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా ఉండాలి మరి. ఆహాహా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. చింతకాయల మురళీమోహన్ బ్రదర్స్, తిరుపాడు గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జతగా ఐదవ జత వారు బయలుదేరావాల. ఇరగంరెడ్డి జ్యోతిరెడ్డి గారు, రహమాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఐదో జత వారు బయలుదేరి రావాలా. ఇరగంరెడ్డి జ్యోతిరెడ్డి, రహమాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదో జత వారు 6 సిద్ధంగా ఉండాలా.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చింతకాయల మురళీమోహన్ బ్రదర్స్, తిరుపాడు గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి నాలుగవ జతగా. ఆహాహా. ఐదో జత వారు బయలుదేరాలన్న కాడిగడ్డలో వచ్చి ఆహాహా. రావాలా జనాల స్పందన విజయస్ రావాలా మరి. ఆహాహా. ఆహాహా. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 168 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అన్న ఐదో జత వారు బయలుదేరి రావాలా. ఇరగంరెడ్డి జ్యోతిరెడ్డి గారు, రహమాన్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
అన్న ఐదో జత వారు వచ్చి కాడిగట్టలు సహకరించాలి మీరు. ఐదో జత వారు అన్న వస్తారా రారా మీరుగా? జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా ఉండాలా బాబు. ఎద్దులు వచ్చే ముందర ఆ చివరి వారు సైడ్ వాళ్ళ ముందరనే తెలియజేస్తున్నాను మళ్ళీ. ఐదో జత వారు వచ్చి కాడిగట్టల.
నా
ఇరగంరెడ్డి జ్యోతిరెడ్డి గారు, రహమాన్ కల్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా అన్నా వచ్చి కాడిగట్టాల మీరు. జతకు 5 నిమిషాలు సమయం ఉండగానే వచ్చి కాడిగట్టాల.
నా వలి అన్నా.
సమయం 5 నిమిషాలు ఉన్నది.
ఏందే స్వామి?
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 45 సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్లి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 115 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
అన్న ఐదో జత వారు వచ్చి కాడి కట్టాలి మీరు. సమయం 4 నిమిషములు ఉన్నది. అన్న ఐదో జత వారు వచ్చి కాడి కట్టాలి, మీరు సహకరించాలి మాకు. సమయం 3 నిమిషములు ఉన్నది. అన్న మీరు సైడ్ వాళ్ళు ఎద్దులు వచ్చినప్పుడు ముందు వాళ్ళే తెలియస్తున్నారు. అన్న కాడి కట్టించాలి మీరు. మీరు వస్తారా రారా? అన్న ఐదో జత వారు కాడి కట్టాలా? 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, తిరగాల, 115 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అన్న ఐదో జత వారు అన్న సహకరించాలన్న మీరు. ఇరగం రెడ్డి జ్యోతిరెడ్డి గారు, రహమాన్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు వచ్చి కాడిగట్టాల. సమయం 2 నిమిషాలు ఉన్నది. అన్న ఐదో జత వారు వస్తారా రారా మీరు?
సమయం 50 సెకండ్లు. అన్న, ఐదో జత వారు బయలుదేరి రావాలి మీరు. సమయం 40 సెకండ్లు. అన్న, కర్ర ఎవరి దగ్గర ఉంది? సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు.
స్వామి, నువ్వు ఆ మంచినే కొలత కాడి పెడతావు స్వామి, పక్కా దిగుదురా నువ్వు. ఏడు రంప పెట్టినాడు మొట్ట ఉడిచి.
శ్రీ అన్న టాక్ రావాలా? శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చింతకాయల మురళీమోహన్ బ్రదర్స్, తిరుపాడు గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికిచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2167 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అన్న, ఐదో జత వారు బయలుదేరి రావాలన్న, మీరు సహకరించాలా?